అన్నదాతకు అండగా ఈ నెల ఎనిమిదిన జరుగుతున్న భారత్ బంద్ ను జయప్రదం చేయాలంటున్న వామపక్ష పార్టీలు, రైతు సంఘాలు కర్నూలు జిల్లా ఆదోని మండలంలో నూతన వ్యవసాయ చట్టాలు, విద్యుత్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని ఢిల్లీలో నిర్వహిస్తున్న రైతుల ఆందోళనలకు మద్దతుగా ఈ నెల ఎనిమిదిన జరుగు భారత్ బంద్ ను జయప్రదం చేయాలని వామపక్ష పార్టీలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో ఆదోని పట్టణంలో మున్సిపల్ గ్రౌండ్ నుండి ప్రదర్శన నిర్వహిస్తూ భీమ్ సర్కిల్ నందు నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వామపక్ష పార్టీల నాయకులు, రైతు సంఘాల నాయకులు వెంకటేశులు, లక్ష్మీరెడ్డి, మన్నెమ్మ, ప్రసాద్, అజయ్ బాబు, ఈరన్న, తిక్కన్న తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేక ప్రభుత్వమైన బీజేపీ ప్రభుత్వం down down Narendra Modi down down.
వ్యవసాయ చట్టాన్ని రద్దు చేయాలని, అట్లాగే విద్యుత్ సంస్కరణ చట్టాన్ని కూడా ఉపసంహరించుకోవాలని పది రోజులుగా చలికి తట్టుకొని రైతులు పోరాటం చేస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ ఎటువంటి నిజంగా రైతులతో చర్చలు జరపడం లేదు. ఈ వ్యవసాయ సంస్కరణ బిల్లును కూడా వెనక్కి తీసుకుంటామని హామీ ఇవ్వడం లేదు. కానీ రైతుల జీవితాలతో ఈరోజు నరేంద్ర మోడీ చెలగాటమాడుతున్నాడు. మీ అందరి తరఫున కోరుతున్నాము.
స్తంభింపాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు, మొత్తం ఢిల్లీని స్తంభింపజేసినారు. ఇప్పటికైనా నీవు కళ్ళు తెరిచి రైతుల ఏమైతే కోరికలు ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కరించవలసిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా నీవు రైతుల పక్షాన ఉంటావా? మరి టాటా బిర్లా, మరి రిలయన్స్ అంబానీ కార్పొరేట్ శక్తుల పట్ల ఉంటావా? నువ్వు తెలుసుకోవాల్సిన సమయము ఆసన్నమైనది. ఆదుకోవాలి రైతులను వెంటనే, ఆదుకోవాలి రైతులను వెంటనే, కొనసాగించాలి వ్యవసాయ మార్కెట్లను వెంటనే, కొనసాగించాలి వ్యవసాయ మార్కెట్లను వెంటనే, రద్దు చేయాలి నూతన విద్యుత్ చట్టాలను వెంటనే.